కారంపూడి పట్టణంలోని టౌన్ సెంటర్ నందు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి శనివారం ప్రారంభించారు. అనంతరం ఆయన ఇది మంచి ప్రభుత్వం బ్రోచర్ని ఆవిష్కరించారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. రాష్ట్రం రాతియుగం నుంచి స్వర్ణయుగం దిశగా అడుగులు వేస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఉన్నం లక్ష్మీనారాయణ, పంగులూరి అంజయ్య, పంగులూరి పుల్లయ్య, చప్పిడి రాము తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరికీ ఏ విధంగా మీకు అందరినీ ఆశ పెట్టాడో తెలుసు. తర్వాత మీ హక్కుల కోసం ఇచ్చిన హామీల కోసం పోరాడితే ఏ విధంగా దాడి చేసి జైళ్లలో పెట్టి ఇబ్బంది పెట్టారో మీ అందరూ కూడా చూసి బాధితులే. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇచ్చిందో ఎన్డీఏ కూటమి అన్ని వాగ్దానాల్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే గత ప్రభుత్వ విధానాల వలన ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఈ రాష్ట్రం పది లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయి ఉంది. లక్ష కోట్లకు పైగా కాంట్రాక్టర్లకు కానీ వివిధ శాఖల్లో మరి చెల్లింపులు బకాయిలున్నాయి. అలాగే చివరికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. వీటన్నిటినీ అధిగమిస్తూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చడం వాస్తవంగా ఒక కత్తి మీద సాము లాంటిది. గత అప్పుల్ని భవిష్యత్తులో ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు.